మెదక్లో పారదర్శక పాలనలో ప్రజలకు మరింత చేరువ చేయడానికి ప్రజావాణి కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం నిర్వహించిన ప్రజావాణికి జిల్లాలోని పలు మండలాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై తమ సమస్యలను నేరుగా కలెక్టర్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 76 దరఖాస్తులు స్వీకరించినట్లు కలెక్టర్ వెల్లడించారు. అందులో భూభారతికి సంబంధించినవి 36, ఇందిరమ్మ ఇండ్లకు 8, పింఛన్లకు 7, ఇతర సమస్యలపై 25 దరఖాస్తులు వచ్చినట్టు తెలిపారు. ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులకు పంపాలని సూచించారు.
2011 మ్యాటర్. విఆర్ఓ రాసిన కొద్దీ సబ్ రిజిస్ట్రార్ డాక్యుమెంట్ చేయాలి. అందులో వాళ్ళు ఉన్నారు సార్. కబ్జాలో మాత్రం మేము
పట్టా ఎవరి పేరు మీద?
పట్టా వాళ్ళ పేరు మీద ఉంది.
ఎంతమంది పిల్లలు? ఏం చేస్తున్నారు? మీకు పట్టా ఉందా? మీకు ఆల్రెడీ ఎండార్స్మెంట్ ఇచ్చినాడు కదా బాబు, ఆల్రెడీ ఇచ్చింది కదా మీకు రాతపూర్వకంగా, ఇంకేం చేస్తావు? అన్ని అప్లై చేసిరా? అప్లికేషన్ నెంబర్ ఉందా?
కంపెనీ తీసుకున్నారు సార్ 200 ఎకరాలు. వాళ్ళు ఇచ్చిరండి సార్. ఆ కబ్జాలో నక్ష చేసింది సార్. నక్ష చేసినప్పుడు ఏం చేశారు, మా చేనులో వీళ్ళు వచ్చిరంటే అక్కడే సార్ మా సంతలో కేసు కలిసి పంపుతామని చెప్పి వాళ్ళు వీళ్ళది సర్వే చేసినప్పుడు ఏం చేశారు, తీసుకున్నారు. కానీ అక్కడ ఉందని చెప్పి మా
మొన్న రాసిచ్చిపోయిన సార్.
సార్ని కలవమ్మా, సార్ని కలిసినా ఏమన్నాడు?
నాలుగు
ఏమన్నా సార్ కలిసినారా? మాట్లాడినారా? మీ సార్ కలవాలి.
మాట్లాడలేదు. మొన్న ఇచ్చిన కదా,
మళ్ళీ ఏమంటున్నాడు? టైం పడుతుంది.
మొన్ననే తీసుకోమన్నాడు కానీ సార్ చూడలేదని ఆపినాం.
ఇంకేం?
మళ్ళీ ఈ వారం తీసుకొస్తానని వచ్చింది.
చేస్తలేరు. ఆపుకోవడానికి ఎట్లా ఉంది? వాళ్ళు ఎందుకు 3 సార్లు రావాలి? ఎందుకు 3 సార్లు రావాలండి?